తిరుపతి రాయల్ నగర్ లో సిరాగం అర్ట్స్ అనే సినీ బ్యానర్ను ఏర్పాటు చేశారు కృష్ణ చైతన్య.
ముందుగా తిరుపతి ప్రజలకు, మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు తిరుపతిలో కొత్తగా సిరగం ఆర్ట్స్ అనేది ఒక బ్యానరు సృష్టించి మనమే ఓన్ గా ఒక ప్రొడక్షన్ హౌస్ పెట్టాము. దీంట్లో ప్రతి ఒక్క యాక్టర్లకి, కొత్త వాళ్ళకి కానీ, పాత వాళ్ళకి కానీ, ప్రొడ్యూసర్లకు కానీ, డైరెక్టర్లకు కానీ, రైటర్స్కి కానీ, ప్రతి ఒక్కరికి మేము కొత్తగా అవకాశం కల్పించాలనుకుంటున్నాము. అతి త్వరలో ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా మేమే ఓన్ గా రెడీ చేయించుకొని ఈ చిన్న చిన్న సినిమాలకి ఒక మార్గదర్శిగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ప్రారంభించాము. దీన్ని ఇంకా అందరూ ఆహ్వానించి, మమ్మల్ని ఆశీర్వదించి, దీన్ని ఇంకా పెద్దదిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ సిరగం ఆర్ట్స్ అధినేత ఎస్ కృష్ణ చైతన్య.
ఆ, నమస్తే అండి, నా పేరు సులేమాను. తిరుపతి ప్రజలకు, తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గాను మరియు ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రతి ఒక్కరికి, ఆర్టిస్టులకి ఇప్పుడు సిరిగం ఆర్ట్స్ నుండి మంచి అవకాశాలు లభించేదానికి మనం స్టార్ట్ చేసాము.
నమస్కారం. మాకు ఇంత గౌరవించి ఇక్కడ పిలిపించినందుకు చాలా సంతోషంగా ఉంటాము. ఇక్కడ ఏం అది జరుగుతుందంటే, తిరుపతిలో వెంకటాచలపతి ఉన్నారు కాబట్టి అదే మాదిరి ఈ తిరుపతిలో ఒక బిగ్ హైదరాబాద్ సిటీ మాదిరిగా ఇక్కడ ఒక ఫిలిం సిటీ కావాలి అనేసి.
అందరికీ నమస్కారం అండి. స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు మనము సిరగం ఆర్ట్స్ అనే ఒక బ్యానర్ ని స్థాపించడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి అవకాశం కలదు. ఆర్టిస్టుల నుంచి టెక్నీషియన్ల వరకు ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం కలదు. ఎవరెవరైనా సరే, ఏ వర్క్ అయినా సరే ఇక్కడ అందరూ సంప్రదించగలరు. డిజిటల్ మార్కెటింగ్ కానీ, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కానీ, వెడ్డింగ్ ఫిల్మ్ మేకింగ్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, ఫిల్మ్ మేకింగ్ కానీ, టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏదున్నా సరే వాళ్ళకి సపోర్టింగ్స్ కూడా ఇస్తామండి. వేరే అదర్ వర్క్స్ కూడా ఏమన్నా టెక్నికల్ గా లైక్ మీది ఏదైనా ప్రొడక్షన్ నుండి మా నుంచి సపోర్ట్ కావాలన్నా కూడా మా దగ్గర నుంచి జరిగే ఆ ప్రతి ఒక్క సపోర్ట్ ని మేము ఇస్తామండి. సమయ సహాయం.
చేసి మమ్మల్ని ఆశీర్వదించి చాలా ఆనందంగా ఉంది. మరెన్నో సినిమాలు చేయాలని, ఈయన కూడా అభివృద్ధి చెందుతూ, అలాగే మా దాంట్లో కూడా సపోర్ట్ చేసి మాకు మంచిగా పేరు తెప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Cinema కదా.
ఇందో.
అదే.
దగ్గర దగ్గర టూ థౌజండ్ సెవెన్ నుంచి మా ఫ్యామిలీలో ఉన్నారు. మాకు వంశీ చాలా ఇంపార్టెంట్.
వాగి అనువా.
మా ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్ వంశీ.